లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఈ బొమ్మ కొన్నాకే అర్థమైంది లోపలేదో కదులుతున్నాయని. ఏదో చూద్దామని ఓపెన్ చేద్దాం అనుకున్నాం. బ్రాండ్ అయితే ఓపెన్ అన్నమాట. కానీ ఇది ఎలా ఓపెన్ చేయాలో అర్థం కావట్లేదు. తర్వాత అనిల్ చాలాసేపు కుస్తీ పడి పడి ఒక టెక్నిక్ యూజ్ చేసి మరీ ఓపెన్ చేశాడు. ఇలా ఓపెన్ చేయాలని తెలియక నార్మల్‌గా ఓపెన్ చేసేసాము. అదే పొరపాటు అయిపోయింది. ఎలాగోలాగా ఓపెన్ అయితే అయింది కదా! లోపల ఏమున్నాయో అని ఎక్సైట్‌మెంట్‌తో చూసా. చాక్లెట్లుంటే తిందాం అనుకున్నా. కానీ అవి జెల్లీస్ అన్నమాట. అవి కూడా నార్మల్ జెల్లీ కాదు. లిక్విడ్ లిక్విడ్ లాగా ఉంది. అసలు తిందామని కూడా అనిపియలేదు.
రామ్మ జల్లి.
చూడ్డానికి చాలా కలర్‌ఫుల్‌గా ఉన్నాయి కదా! తినబుద్ధి అయితే అవ్వలేదన్నమాట. చిన్న పిల్లలైతే ఎంజాయ్ చేసుంటారేమో. ఇవన్నీ పక్కన పెట్టేసి అందులో డబ్బులేసి డబ్బులైతే సేవ్ చేయడం స్టార్ట్ చేసేసాడు హేమంత్ అన్న.
అంతే. బోని.
500 వేస్తున్నానండి, 500.
వందే అండి.
అయ్యో, లెక్కేస్తున్నాడు అయ్యా తుస్సు.
ఈ వీడియోకి ఇంతే. మరో వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. బాయ్.